సంబంధించి ఇరిగేషన్ అంటేనే గోదావరి ప్రధానంగా తుపా మన దేవాదుల గోదావరి కూడా వరంగల్ జిల్లాలో ములుగు నియోజకవర్గంలోనే ఉంది, ఉమ్మడి వరంగల్ జిల్లాలో. కానీ అక్కడి నుంచే పెద్ద ఎత్తున వర్క్లు ఇక్కడ బయటి రాష్ట్ర జిల్లాలకంతా కూడా కాలువల ద్వారా రకరకాలుగా first phase, second phase, third phase అయినప్పటికీ కూడా సింగిల్ ఫేజ్ కూడా ములుగు నియోజకవర్గానికి గత కొంతకాలంగా అన్యాయం జరుగుతుంది. దయచేసి మీరు దీన్ని ఖచ్చితంగా ఈ అన్యాయాన్ని సరిదిద్ది లోకల్ వాళ్లకు నీళ్లు ఇచ్చే విధంగా, ఎందుకంటే వరదలు వచ్చినా మేమే మునుగుతున్నాం, పంటలకు నీళ్ళు రాకుండా మేమే ఎండిపోతున్నాం. కాబట్టి దయచేసి అదంతా ట్రైబల్ ఏరియా, ఇరిగేషన్ పెంచాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే అక్కడ అంతా ఇరిగేషన్ వర్క్స్ ఉన్నప్పటికీ కూడా రెగ్యులర్ సిఈ లేడు. అందుకోసం ఇమీడియట్లీ మాకు రెగ్యులర్ సిఈని మీరు అలాట్ చేయండి. గోదావరి వరదలు వస్తుంటాయి, బ్యారేజెస్ ఉన్నాయి, లక్నవరం కానీ రామప్ప స్టోరేజ్ కానీ ఇవన్నీ ఉన్నాయి, అటు దేవాదుల ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి దయచేసి అర్జెంటుగా సిఈని, పాకాల కూడా ములుగు సిఈ కిందకే వస్తుంది, పాకాల కానీ లక్నవరం కానీ రామప్ప కానీ గోదావరి కానీ తుపాకులగూడెం కానీ దేవాదుల కానీ ఇవన్నీ ములుగు సి పరిధిలోకి వస్తున్నాయి. కాబట్టి మరి అర్జెంటుగా సిఈని నియమించాలని కోరుతా ఉన్నామన్నా. అదేవిధంగా ఒక కొత్త ప్రపోజల్ కూడా పొట్లాపురం రామప్ప టు పొట్లాపురం ఒకటి ఇవ్వడం జరిగింది, అది పెండింగ్లో పెట్ ఉన్నది. అట్లనే రామప్ప టు లక్నవరం ఇది చాలా చాలా ఇంపార్టెంట్, తక్కువ డబ్బులతోటే మేము ప్రపోజల్ పది పదిహేను కోట్లలో అయిపోతుంది. మరి అది ఇస్తే మాకు రేపు నెక్స్ట్ జాతర కూడా ఉంది, సమ్మక్క సారలమ్మ జాతర. లక్నవరంలో నీళ్లు ఉంటేనే జాతరకు నీళ్ళు ఇవ్వగలుగుతాం, లక్నవరంలో నీళ్లు ఉంటేనే ఆ టూరిజం కూడా ఉంటుంది. ఇమీడియట్లీ కొంచెం చిన్న చిన్న సమస్యల్ని అది తొందరగా యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేయాలని కోరుతా ఉన్నాం. అదే కాకుండా ఇంకా రామప్ప సబ్మెర్జింగ్ చాలా సరౌండ్ ములుగు ఉంది, పాపయ్యపల్లె, అదేవిధంగా ఇంచెర్ల, ఇట్లా జంగాలపల్లి, ఈ ఐదారు విలేజ్ ఓల్డ్ విలేజెస్ అది సబ్మెర్జ్ ఉంది. ఎట్లా ఎంతెంత పర్సంటేజ్ మనం ల్యాండ్ అక్విజిషన్ చేద్దాం అనేది ఒకటి చేసి వాళ్ళకు కూడా నష్టం జరగకుండా చేస్తే బాగుంటుందన్న. అదేవిధంగా రామచంద్రపురం ల్యాండ్ అక్విజిషన్ కోసం దేవాదులది చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది, అది కూడా ఒకటి తీసుకురావాలని కోరుతా ఉన్నాం. ఇంచెంచెరుపల్లెలో ఒక అరవై లక్షలు ఇస్తే, అరవై తొమ్మిది లక్షలు ఇస్తే ఇంచెంచెరుపల్లె ఎట్లుంటుందన్న, కింద రామప్ప ఉంటుంది, మధ్యలో ఒక రోడ్డు మాకు బుద్ధారం పోయే వీళ్ళ గన్పూర్ పోయే రోడ్డు ఉంటుంది, మళ్ళీ ఈ గుట్ట మీద పెద్ద చెరువు, బ్యూటిఫుల్ చెరువు ఉంది, దాంట్లో కూడా కొంతవరకు వాటర్ స్టోరేజ్ చేసుకోవచ్చు. అరవై తొమ్మిది లక్షలు ఖర్చు పెడితే ఆరు వేల ఎకరాల ఆయకట్టు వస్తుంది. సేమ్ టైంలో రామప్ప ఫుల్గా నిండినప్పుడు ఏదన్నా ఇంకా ఊర్ల మీదకి వచ్చినప్పుడు ఆల్టర్నేట్గా ఇటు మా ఈ చెరువు కానీ, అటు లక్నవరం కానీ, అటు పాకాల కానీ, ఇటు గణప సముద్రం కానీ ఇందులో కూడా మనం స్టోరేజ్ చేసుకోవడానికి ఒక కాన్నే మొత్తం డంప్ అయి ములుగు కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉంటుంది, ఒక్కొక్కరిని స్టోరేజ్ అవ్వడంతో. కాబట్టి ఇమీడియట్లీ రిలీఫ్ కోసం కూడా ఇందులో మనము రామప్ప నుంచి ఈ చెరువు నింపుకొని మళ్ళీ అవసరమైతే కిందికి ఇచ్చుకోవచ్చు. అక్కడ నుంచి దేవాదుల నుంచి మీరు గన్పూర్ దాకా, స్టేషన్ గన్పూర్ కానీ అక్కడ దాకా కూడా తీసుకెళ్ళడానికి ఆల్టర్నేట్గా కూడా దాన్ని వాడచ్చు. మేము కొంత ఐదారు లక్షలు పెట్టి చిన్నగా తవ్వినాం, కానీ అరవై తొమ్మిది లక్షలు అవుతుంది అది వాస్తవానికి. అదొకటి తొందరగా చేయండి. ముఖ్యంగా మా అన్నీ కూడా ట్రైబల్ ఏరియాలో చిన్న చిన్న చెక్ డ్యాములు ఉన్నాయి. చిన్న ఏమంటారంటే ఇది ఫీజిబుల్ కాదంటారు. వాగులు వచ్చినప్పుడు ఫుల్ ఫ్లోటింగ్ ఉంటుంది, ఇంకా వాగులు ఎండిపోతే పశువులకు కూడా నీళ్లు దొరుకుతలేవు. ఇప్పుడు మేము ఊళ్ళో లోపటి ఊళ్ళలో గత ప్రభుత్వంలో కూడా వాళ్ళని ఏం వేయలేదు. ఇప్పుడు వాటర్ ట్యాంకులు పెట్టి ఆడ వైట్ డ్రమ్ములు పెట్టి ట్యాంకర్స్ తోటి నీళ్లు నింపుతా ఉన్నాం ప్రతిరోజు. దానికోసం అని కొంత బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ట్రైబల్ బయట ప్రాంతాలు వేరు, ట్రైబల్ లొకేషన్స్ వేరు, రోడ్డు లేకుంటే రకరకాల సమస్యలు ఉంటాయి, చిన్న హాబిటేషన్ కదా. అక్కడ ఒక ప్రతి ఊరికి మాత్రం ఖచ్చితంగా ఒకటి రెండు మూడు వాగులు ఉన్నాయి. చిన్న చిన్న చెక్ డ్యామ్లను నిర్మిస్తే గేదెలకు ఆవులకు ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు ఆల్టర్నేట్ అన్ని రకాల వాటర్ కూడా ఉపయోగించుకుంటారు. అది కొంత రెండు కోట్ల పైన ఐదు కోట్ల ఏదో సమ్ ఏదో పెట్టిర్రు, లాస్ట్ టైం ఒక్కడు కూడా రాలే, అట్లా ఇబ్బంది అవుతుంది. అది కూడా ఒకటి తీసుకొస్తే బాగుంటుంది అన్న. అట్లనే ఇవన్నీ కొంచెం మా ఈ చిన్న చిన్న వర్క్స్ కూడా ఉన్నాయి, అవన్నీ మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి. తర్వాత మిషన్ కాకతీయ కంప్లీట్ కానటువంటి వర్క్స్ ఏవైతే ఉన్నాయో క్లోజింగ్ చేయండి. చేస్తే మేము కూడా అంటే లోకల్గా ఐదారు లక్షలు పది లక్షలు ఇద్దామన్నా కూడా పాత మిషన్ కాకతీయ ఫైల్ క్లోజ్ కాలే, కాకపోవడంతో అది ఏం వర్క్ బ్యాలెన్స్ వర్క్ క్లోజ్ కాకపోవడంతో ఏమి ఇచ్చుకోలేని పరిస్థితి, పైనుంచి కూడా ఏమొచ్చినా పని చేయలేని పరిస్థితి ఉంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని తెలియజేస్తూ ఈ నాలుగైదు ఇష్యూస్, అదే రామప్ప లక్నవరం లైన్ మాకైతే అర్జెంట్, ఎందుకంటే ఇప్పుడు ఈ సీజన్ పోతే మళ్ళీ జాతర వస్తుంది, ఇంక అప్పటి వరకు ఈ పనులు కావు. తర్వాత సబ్మెర్జింగ్ ఒకటి ఉంది. కరకట్ట కూడా ఇప్పుడు ఈసారి వర్షాలు వర్షాలు కూడా ఎక్కువ వస్తాయి అనేటువంటి భయంతో ఇప్పటికి కూడా మా దగ్గర ఫుల్గా వానలు పడుతున్నాయి. ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా విపరీతంగా పడుతున్నాయి. రాబోయే కాలంలో ఇబ్బంది పడతాం. గోదావరి కరకట్ట రెండు మండలాలకు ఎఫెక్ట్ అవుతుంది. రెండు మండలాలు మరీ గోదావరిని ఆనుకునే ఉన్నాయి కాబట్టి అది మొన్న కూడా అన్న మీకు అందరు చెప్పిండు, కాంట్రాక్టర్ చేస్తాడా చేయడా ఏంటిది అనేది ఇమీడియట్లీ మీటింగ్ పెట్టి అది స్టార్ట్ చేయాలి. అదొకటి కూడా చేయాలని నేను ఈ సందర్భంగా స్మార్ట్ రిక్వెస్ట్ స్మాల్ రిక్వెస్ట్ మేము ముందు పెట్టడం జరిగింది.